రెడీ.
సింగవరం గ్రామ ప్రజల కొరకు ఈ యొక్క ప్రాంగణానికి మేము బయలుదేరి వెళ్తున్నాం. ఎంతో విస్తారమైన వేడి. మరి గత కాలంలో మీరు చూశారు, నిన్న దినాన్ని అయితే చాలా వర్షాలు, ఈ యొక్క ప్రాంగణాలన్నీ వాగులు, రోడ్లు అన్నీ కూడా చాలా దారుణమైన స్థితిగతుల్లో ఉన్న పరిస్థితులు. అయినప్పటికీ దేవుడు మాకు సహాయం చేసి మరి యొక్క షాలోమ్ గాస్పల్ హోలీ స్పిరిట్ టీముని దేవుడు సిద్ధపరిచి మరి ఈ ప్రాంగణం కొరకు, ఈ ప్రాంగణంలో ఉన్న వ్యక్తుల కొరకు మరి దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటించడానికి మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. మరి మంచి వాతావరణం మరి ప్రాంగణంలో ఉండేలాగా ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి బిడ్డ దేవుని మాటను విని వారు దేవుని రాజ్యానికి వారసులై ఉండాలని మరి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా టీం కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రత్యేకమైన మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికీ ఈ యొక్క ఏజెన్సీ ప్రాంగణాలు 70 గ్రామాలు చేస్తున్నాం. ఈ 70 గ్రామాలు కూడా మేము కొన్ని వీడియోస్ పెట్టలేకపోయాం. అయితే ప్రత్యేకంగా కొన్ని వీడియోస్ చేసి పెట్టాము. మరి ఆ ప్రాంగణాల కొరకు ప్రార్థన చేయండి. చాలా బిడ్డలు రక్షింపబడాలి. మత్తు పదార్థాలకు, అలాగే విప్పసార, జీడిపళ్ళు, అలాగే జూదానికి, రకరకాల అలవాట్లకి బానిసలైపోయి ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే సరైన పంటలు లేవు, వర్షాలు లేవు. మరి ఈ సంవత్సరం వర్షాలు వచ్చినప్పటికీ కూడా సరైన పంట వీరికి అందుబాటులో లేనట్టుగా కనిపిస్తుంది. కాబట్టి సరైన పంట వీరికి అందినట్టు అయితే వీరికి ఏ లోటుపాట్లు లేకుండా మంచి రోడ్లు, అలాగే కుళాయిలు, కరెంటు పడిలాగా స్కూల్ వసతులు లేవు. పిల్లలు కూడా చాలా దూరం వెళ్తున్నారు. మరి వీరి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మీ అందరినీ దీవించి సహాయం చేసును గాక. మరి మా పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్న Shalom ministries తరఫున మీ అందరికీ కూడా ప్రైజ్లా. దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవాది దేవుడు, గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు. ఆయన సన్నిధి మీ మధ్యకు వస్తుంది. ఆయన ప్రసన్నత మీ మధ్యకు వస్తుంది. ఆయన అభిషేకం మీ మధ్యకు వస్తుంది. ఆయన మీ జీవితాల్లో గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మీతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. మీలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. మిమ్మల్ని హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. మిమ్మల్ని ఉన్నతమైన స్థలంలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. మీకు ఆశీర్వాదాలు దయచేసి మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను, మీ పాడి పంటలను ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచబోతున్నాడు. ఈ రోజు ఈ సమయము కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు. హల్లెలూయా, స్తోత్రం.
పలకరించే మనసు నీదయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
బాబు ఉన్నాడు చూడు, స్తంభం దగ్గర.
ఒక పాట పాడు. ఒక చరణం పాడు. పాడవా? ఓకే, ఓకే. అందరూ
లేరు, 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 లేరు.
ఎవరు లేరు కదా పిల్లలు. ఒక పాట.
దేవుని స్తోత్రం. పాడుకుందాం.
అమ్మా, నీకేం మందులు ఏం కావాలి చెప్పు.
ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. వదుడే దయ్యా,
అబ్బాయి పాడుతున్నాడు కదా, ఆ అబ్బాయికి జూమ్ చేసి
వదుడే దయ్యా.
అంతకన్నా జూమ్.
వీడియో అవుతుంది.
జిసు మా ప్రోతాహన్నో, మరో మా ప్రభులు వెంగను. జిసు మా ప్రోతాహన్నో, మరో మా ప్రభులు వెంగను. ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. సోదిన కెట్టెడా బారే కమ్మా కిన్నో, రోదిన మా ప్రోతాహన్నో. జీవన హా మంగే హటి మంజానే సే బెచారా తినే అన్నో. ఏ లా, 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 లా. సోదిన కెట్టెడా బారే కమ్మా కిన్నో, రోదిన మా ప్రోతాహన్నో. జీవన హా మంగే హటి మంజానే సే బెచారా జిని అన్నో. బెచారా జిని అన్నో కోకురు హన్నోడే మా ప్రోతాహన్నో. ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. ఇచ్చే కష్టం కిన్నో మరో ఇచ్చే కమ్మా కిన్నో, జిసు మా ప్రోతాహన్నో. లేకపోతే సహాడ ఇకురు వతతిన్ మా పాపుండే కలితాకే. ఇతే కాకజ మా ప్రుమాతలే మందనం కుడితా జీవు హితసి.
లా, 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 లా. Leka poro pisahado e poro atesi mapa ponde kalita ke. Ete kaka jama pro matele mandanan koteta jewo itake. Tane jewo ihana mange galpatese, mange galpatese. Ete kasan kena maro ete kamakeno, Jisu ma protana hanno. Ete kasan kena maro ete kamakeno, Jisu ma protana hanno. Wadure sariya, wadusa sansa, wadure sariya, wadusa sansa, Jisu ma protana hanno, maru ma probolo vengano. Jisu ma protana hanno, maru ma probolo vengano. Ete kasan kena maro ete kamakeno, Jisu ma protana hanno. Ete kasan kena maro ete kamakeno, Jisu ma protana hanno.
సింగారం గ్రామ ప్రజలు మమ్మల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానించారు. మా యొక్క షాలోమ్ గాస్పల్ టీం వారుగా మేము ఇక్కడికి వచ్చి వారికి కొద్దిగా మందులు, దేవుని యొక్క సువార్తను మేము ప్రకటించడం జరిగింది. అద్భుతంగా బిడ్డలందరూ విన్నారు. వీరందరిని బట్టి కూడా మీరు ప్రార్థన చేయండి. అనుదిన ప్రార్థనలో ఈ యొక్క సింగారం గ్రామ ప్రజలను జ్ఞాపకం చేసుకుని వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయమని, వారి కుటుంబాలను దేవుడు దీవించాలని కోరుకుంటూ మరి మీ మాటలో చెప్తూ ఉన్నాము. దేవుడు మా యొక్క గాస్పల్ టీంను చక్కగా నడిపించారు. అందుని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాం.
ఆమేన్. హల్లెలూయా.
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 ఒకసారి ఉండండి సీన్.